పరిచయం. నమస్కారం! ఈరోజు మనం చర్చించబోయే అంశం COPD అంటే క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. ఇది ఊపిరితిత్తుల సంబంధిత తీవ్రమైన వ్యాధి. మన ఊపిరితిత్తులు ఆక్సిజన్ తీసుకోవడంలో, కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేయడంలో బలహీనపడతాయి. ధూమపానం, వాయు కాలుష్యం, ధూళి, రసాయనాలు ఇవన్నీ సిఓపిడికు ప్రధాన కారణాలు. ఈ వ్యాధి ఉన్నవారికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, దగ్గు, శ్వాసలో శబ్దం వంటి సమస్యలు వస్తాయి. ఊపిరితిత్తుల నిర్మాణం అండ్ బ్లడ్ సర్క్యులేషన్. మన ఊపిరితిత్తులలో ఉన్న అల్వియోలి అనే చిన్న గాలి బుడగలలో గ్యాస్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. రక్తం ఊపిరితిత్తులకు వచ్చి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ విడుస్తుంది. సిఓపిడిలో ఈ అల్వియోలి గోడలు కుంచించుకుపోతాయి లేదా మురికి కూరుకుపోతుంది. దాంతో ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. రక్తం సరిగా శుభ్రం కాదు. సిఓపిడిలో జరిగే అంతర్గత మార్పులు. శరీరంలో ఆక్సిజన్ తగ్గిపోతే రక్తం మందగిస్తుంది. హృదయానికి ఒత్తిడి పెరుగుతుంది. ఇదే సమయంలో రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ పెరగటంతో మెదడు, కండరాలు, అవయవాలు సరిగా పనిచేయవు. శరీరంలో ఇన్ఫ్లమేషన్, వాపు, ఫ్రీ రాడికల్ నష్టం మరియు కణజాలం నాశనం జరుగుతుంది. magnetictherapy పరిచయం. ఇప్పుడు చూద్దాం magnetictherapy ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుందో. magnetictherapy అంటే భూమి సహజమైన అయస్కాంత శక్తిని తిరిగి శరీరానికి అందించే పద్ధతి. ఈ థెరపీ రక్త ప్రవాహాన్ని పెంచుతుంది, ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది మరియు కణాల శక్తిని తిరిగి చురుకుగా మారుస్తుంది.